Breaking చూస్తున్నాం. ఢిల్లీ హైకోర్టులో సీఎం కేజ్రీవాల్ కు చుక్కెదురైంది. లిక్కర్ పాలసీ కేసులో సీబీఐ అరెస్టును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది. ఎలాంటి సమర్థనీయత లేని కారణంగా సీబీఐ కేజ్రీవాల్ను అరెస్టు చేసిందని చెప్పలేమని హైకోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. సీబీఐ కేసులో కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ను తోసిపుచ్చిన హైకోర్టు ట్రయల్ కోర్టును ఆశ్రయించవచ్చునని సూచించింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్.
వంశీ, ఢిల్లీ హైకోర్టులో అరవింద్ కేజ్రీవాల్ కి మరోసారి చుక్కెదురైంది. ఏదైతే సిబిఐకి సంబంధించిన కేసులో ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ ను కోర్టు తిరస్కరించడం కూడా జరిగింది. సో ఇప్పటికే ఈడీకి సంబంధించిన కేసులో కేజ్రీవాల్ కు బెయిల్ అనేది కూడా లభించింది. కానీ సిబిఐకి సంబంధించిన కేసులో మాత్రం కేజ్రీవాల్ ఇప్పటివరకు తన యొక్క పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. సిబిఐ కేసులో కనుక క్లియర్ అయినట్లయితే కేజ్రీవాల్ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు ఈ రోజు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు కనుక చూసినట్లయితే కేజ్రీవాల్ మరికొంతకాలం జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడింది. కేజ్రీవాల్ కి ఇచ్చే బెయిల్ ని బట్టి తదుపరి చర్యలు ఏంటి కూడా ఉంటాయని చెప్పేసి కూడా అంటే మిగిలిన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆలోచన కూడా చేస్తున్నారు. ఎందుకంటే వన్స్ కేజ్రీవాల్ కనుక బెయిల్ వచ్చినట్టయితే సేమ్ అదే గ్రౌండ్స్ మీద మిగిలిన వాళ్ళు కూడా బెయిల్ పిటిషన్ దాఖలు చేయొచ్చు అని చెప్పి చూస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత కూడా ఇటు సిబిఐ ఈడీకి సంబంధించిన రెండు కేసుల్లో కూడా అరెస్ట్ అయి ఉన్నారు. ఆమె కూడా కేజ్రీవాల్ కు బెయిల్ కనుక లభించినట్లయితే అదే గ్రౌండ్స్ పైన తన బెయిల్ పిటిషన్ కూడా మూవ్ చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో మొత్తం మీద కూడా కేజ్రీవాల్ మరి నెక్స్ట్ ఏం చేస్తారు అనేది కూడా చూడాల్సి ఉంది. వంశీ.
Thank you Shirish.